హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారు కదా ఎండలు ఎలా మండిపోతున్నాయో. ఈ ఎండాకాలంలో మిమ్మల్ని కూల్ చేయడానికి సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. అది Ice Apple biryani. ఇప్పుడు మీకు అది చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఐస్ యాపిల్స్ తీసుకుందాం. వీటిలేనండి ఐస్ యాపిల్స్ అంటారు. ఇప్పుడు ముందుగా వీటిని మనం పొట్టు తీసుకుందాం. ఐస్ యాపిల్స్ అంటే ఏంటో కాదండి, ఇది తాటి ముంజలే ఐస్ యాపిల్స్ అంటారు. ఇలా పొట్టు లేకుండా మొత్తం నీట్గా తీసుకోవాలండి పొట్టు మొత్తం. ఆ పొట్టు అంతా తీసిన తర్వాత మనం పీసులు కట్ చేసుకోవాలి. పొట్టు తీసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వీటి పీసులు కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఈ కట్ చేసుకున్నాం కదా, ఈ పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుందాం. నెక్స్ట్ టమాటా కట్ చేసుకుందాం. లాస్ట్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు: దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అనాస పువ్వు. ఇప్పుడు దీన్ని పొడి చేసుకోవాలి. ముందుగా రైస్ కడిగి ఉంచుకుందాం. క్లీన్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు 10 నిమిషాలు నానబెట్టుకుందాం రైస్ని. స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా ఇప్పుడు కుండ పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. మనం డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకుందాం.
ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇలా పుదీనా కొత్తిమీర కూడా ఇలా కట్ చేసి ఉంచుకోవాలి ముందుగా, అవి కూడా వేయాలి వీటిలో. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోతుంది కదండి, ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి కూడా వేగించుకోవాలి. అవి తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఈ కుండలో ఎందుకు చేస్తున్నానంటే అప్పట్లో కుండల్లోనే చేసేవారండి చాలామంది. చాలామంది దాకా అవసరం లేదు, స్వయాన మా నానమ్మ వాళ్ళే కూడా చేసేవారు. నా పెళ్ళికి ముందు దాకా కూడా మా అమ్మ కూడా వండింది, చాలా బాగుండేవి. మనం ముందుగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మళ్ళీ ఫ్రై చేయాలి. మనం ఇందాక దించుకున్నాం కదా మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ అర స్పూన్. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవన్నీ మసాలా ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు నేను కొంచెం పెరుగు తీసుకుంటున్నాను, గడ్డ పెరుగు లాంటిది తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడంటే పసుపు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదా ఇలాగా. ఇప్పుడు ఐస్ యాపిల్స్ వేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఐస్ యాపిల్, ఆ ముక్కలన్నీ ఇలా వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి ఇవంతా. ఇప్పుడు కలిపి పెట్టుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆ మొత్తం మసాలా అంతా దానికి మగ్గాలి కదా, బాగుంటుంది కూడా. 5 మినిట్స్ అయిపోయింది కదా, మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు వాటర్ తీసుకుందామండి. నేను రైస్ గ్లాసు రైస్ తీసుకున్నాను ఈ గ్లాస్తో, అంటే దీనికి 3 గ్లాసులు వాటర్ వేయాలి. 3 గ్లాసులు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు అది సరిపోయిందని చూసుకోవాలి. ఇప్పుడు మనకు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. చిన్నది పడుతుంది, వేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సమ్మర్లో మాత్రం కంపల్సరీ మీరు చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకుందాం, ఎసరు మరిగేదాకా హైలో పెట్టుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి, ఎసరు కూడా మరిగిపోయింది. చూసారు కదా ఎలా పొగర్లు వస్తుందో. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా రైస్, ఇప్పుడు అవి వేసుకోవాలి. ఈ వాటర్ అంతా వంపేయాలి. ఇప్పుడు మనం ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇది మీడియంలో పెట్టుకోవాలి, మీడియంలోనే ఉడకాలండి. మరీ హైలో ఉంటే మళ్ళీ అది అడుగొట్టేస్తుంది. ఇప్పుడు అయ్యిందో లేదో చూసుకుందాం. ఇంకొంచెం ఉడకాలండి, ఒక చిన్న పలుకు ఉంది. మూత పెట్టుకుందాం. వేడి వేడి ice apple biryani ready.